ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అంతిమయాత్రలో పాల్గొన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. అయితే నిన్న ఢిల్లీ నుంచి వచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు గారి పాడె కూడా మోశారు చంద్రబాబు నాయుడు. అయితే ఇది చూసిన ఎంతో మంది టీడీపీ శ్రేణులు అలాగే మిగతా చాలా మంది రామోజీరావు గారి అభిమానులు, ఆయన అనుచరులు అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ టు చంద్రబాబు అంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారిది అలాగే రామోజీరావుది ఒక సంవత్సరమో రెండేళ్ళు లేదా 10 ఏళ్లకు సంబంధించిన అనుబంధం అయితే కాదు. దాదాపుగా 4 దశాబ్దాల పాటు అంటే 40 ఏళ్ల పాటు వీళ్ళిద్దరిది చాలా అంటే చాలా విడదీయని అనుబంధం అని చెప్పొచ్చు. అటు రాజకీయాల్లో కానీ ఇటు సామాజికంగా కానీ ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు వెన్నుదన్ని ఉండేవారు రామోజీరావు గారు. అయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే రామోజీరావు గారు చంద్రబాబు నాయుడుకు మెంటర్ అని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.